Bigg Boss season 8లో నిఖిల్ ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంటో అందరికీ తెలిసిన విషయమే. ఈ సీజన్కి ఈయనే విన్నర్ అని కూడా అందరూ అంటున్నారు. బట్ 2 రోజులుగా ఆయన అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరూ కూడా తన ఆడినా తిడుతున్నారు, అలాగే మాట్లాడినా తిడుతున్నారు. ఈయన ఇది తీసుకోలేక చాలా ఫీల్ అవుతున్నాడు. ఇందులో భాగంగానే నయనికతో నిఖిల్ మాట్లాడుతూ, ఏంట్రా ఈ బతుకు, నేను ఆడినా తిడుతున్నారు, మాట్లాడినా తిడుతున్నారు, నవ్వినా తిడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. నేను బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే ముందు నా ఫ్రెండ్ ఒక్కటే చెప్పాడు, ఎవరిని పట్టించుకోకు, ఎవరితోనూ నువ్వు ఆర్గ్యుమెంట్ చేయకు, అలాగే ఎవరితోని కనెక్షన్ పెట్టుకోకు, నీ ఆట ఏదో నువ్వు ఆడుకొని రా, సీజన్ విన్నర్ అవి రావాలని అయితే నాకు మాట చెప్పాడు నా ఫ్రెండ్. ఆడు మాట నిలబెట్టడం కోసమైనా సరే నేను ఎవరిని పట్టించుకోను, నేను ఎవరిని దేకను, అలాగే నేను ఎవరితోని కనెక్షన్ కూడా పెట్టుకొని, ఎవడు ఏమనుకున్నా సరే నా ఆట నేను ఆడతానని అయితే నయన్కతో చెప్తున్నాడు. అలాగే ఇందులో భాగంగానే నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను రా, ఎందుకంటే నాకు హౌస్ మేట్స్ చేసే ప్రవర్తన తీరు అయితే నాకు నచ్చట్లేదు. ఎందుకంటే నేను ఏం మాట్లాడినా సరే అదిగో నిఖిల్ నోరేసుకొని పడిపోతున్నాడు, లేదంటే నేను ఏ పని చేసినా సరే నిఖిల్ ఆ పని చేయట్లేదు, ఈ పని చేయట్లేదు అని అయితే నన్ను హౌస్ మేట్స్ అందరూ కూడా టార్గెట్ చేస్తున్నారని అయితే నయన్కే దగ్గర కొంత ఎమోషనల్ అయినట్టయితే కనిపిస్తుంది. నిఖిల్ కన్నీళ్ళు తెచ్చుకొని చాలా ఫీల్ అవుతున్నాడు. అయితే నిఖిల్ ఎందుకు ఎంత ఫీల్ అవుతున్నాడు అనేది అయితే మాత్రం ఇప్పటికే మనకు అర్థమైంది. ఎందుకంటే మనం చూస్తున్న ప్రేక్షకులకైతే బిగ్ బాస్ హౌస్లో హౌస్ మేట్స్ అందరూ నిఖిల్ని టార్గెట్ చేస్తున్నారని అయితే మనకి అనిపించింది. సో బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఎలా ఆడుతున్నాడు, ఈ సీజన్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందా, నిఖిల్ని ఎందుకు బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ కూడా టార్గెట్ చేస్తున్నారు అనేది అయితే మీరు ఒక కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.